పులివెందులకు వెళ్ళిన వైఎస్ జగనన్న అక్కడ ఉల్లి రైతులతో పరామర్శించి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళని ఎంతో ఆప్యాయంగా పలకరించారు. మన ప్రభుత్వం ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది, అప్పుడు రైతు కష్టాలను మన ప్రభుత్వమే తీరుస్తుందని వాళ్ళకు భరోసానిచ్చారు.
ఇప్పటికి 1,60,000 సార్. ఇది కోసి కూలీల ఖర్చు ఒక
అయిపోయి వెనక్కి జరుపుకరు.
వెనక్కి రా సార్, వెనక్కి రమ్మన్నాడు, వెనక్కి పెట్టు దినేష్, వెనక్కి పెట్టు.
ఎకరాకి 20,000 30,000 వస్తుంది సార్ మళ్ళీ. సో అప్పటికి 2 లక్షలు 2,10,000 అవుతుంది సార్.
వెనక్కి వెనక్కి
2 ఎకరాలకు ఖర్చు 2 లక్షలు.
భగవాన్ అన్న తీసుకో అబ్బా నువ్వు.
అవును సార్,
2 లక్షలు 2,10,000.
అవును సార్,
నేను తీయమన్నాడు సార్, తీసి
2 ఎకరాలు వేసినందుకు పెట్టుబడి ఖర్చు ఇంతవరకు అయింది 1,70,000 అయింది.
రైతులనే
అవును సార్.
ఇంకా మళ్ళా కూలీల ఖర్చులు దీన్ని
దీన్ని మళ్ళీ మార్కెటింగ్ చేసుకోవాలంటే కనీసం
మళ్ళీ ట్రాక్టర్లు పెట్టుకుని తీసుకొని పోవాలి కానీ అంతా కలిపి వేసుకుంటే 30,000.
30,000 రూపాయలు
నువ్వు మొత్తానికి 2 లక్షల రూపాయలు 2 ఎకరాలకు ఖర్చు అవుతుంది.
ఖర్చు అవుతుంది సార్.
మనకి ఇప్పుడు ఎంత వస్తుంది ఇక్కడ?
ఎంత వస్తుంది సార్?
ఇప్పుడు అంతా సార్
800 సార్ కింటా. ఇది ఈ కింటా 800 అంటున్నారు సార్.
సార్ ఇప్పుడు క్వాలిటీ
మద్దతు రేట్
మనకి ఎకరాకి ఎన్ని క్వింటాలు వస్తుంది ఇక్కడ?
80 అట్లా వస్తాయి సార్, 70-80 వస్తాయి సార్.
గడ్డలు ఇటు తిప్పయా,
78 క్వింటాలు వస్తుంది సార్. ప్రజెంట్ అయితే 6 రూపాయలతో తీసుకుంటున్నాను సార్.
కింటా 600 పోతాయి సార్, చెన్నైలో
ప్రజెంట్ 6 రూపాయలు జరుగుతుంది సార్.
గడ్డలు ఇట్లా పెట్టాయా, గడ్డలు.
700 పోతాయి. ఈడ కూళ్ళు అయ్యే సరిపోతాయి
మనకి ఈడ ప్రస్తుతానికి ఇచ్చేది ఎంత ఇస్తున్నారు క్వింటా?
6 రూపాయలు సార్, 600 సార్ కింటా.
600 సార్.
గవర్నమెంట్ మద్దతు ధర 1200 పెట్టారు.
సార్ గవర్నమెంట్ 1200 పెట్టారు కానీ 600తోనే కొంటున్నారు సార్. 600 కానీ ఒక్క రూపాయి ఎవరు కానీ పెట్టలేదు సార్ ఇక్కడ.
కొనలేదు సార్, ఇంతవరకు
గవర్నమెంట్ 1200 రూపాయలు పెట్టినా కానీ మనము మంచి గ్రేడ్ అయితే ఎంత కమ్ముడు పోతుంది?
కొనలేదు.
600 రూపాయలు అమ్ముతున్నారు సార్.
600 నుంచి 800 సార్. 800.
గ్రేడ్ బాగుంటే
ఫస్ట్ గ్రేడ్ 600 సార్.
గ్రేడ్ బాగుంటే 600 నుంచి 800.
800 సార్.
గ్రేడ్ మిగతా యావరేజ్ కింద చూసుకుంటే
300 400 అంతే సార్. 300 400.
యావరేజ్ తీసుకుంటే 300 నుంచి
400.
400
300 నుంచి 800, మధ్యలో 400 యావరేజ్ వస్తుంది మనకు యావరేజ్కి వచ్చేది.
అవును సార్.
అవును సార్.
ఇదే మన హయాంలో
మన హయాంలో 5,000
మన హాయంలో సార్ 4,000 పోయింది, 4,000
మన హయాంలో మినిమం
మినిమం సార్ 4000 నుంచి 12,000 కూడా వరకు అమ్మినా సార్.
మన హయాంలో మినిమం 4,000 నుంచి 12,000.
2019లో 60 లక్షలు తీసుకున్నా సార్ నేను. ఈ రోజు నా పరిస్థితి ఇంత దారుణంగా ఉంది సార్.
2019లో 11,000 పోయినాయి సార్. ఇదే మన గవర్నమెంట్ వచ్చానే
మినిమం 4,000 నుంచి 12,000 రూపాయలు
12
రమేష్ అన్న, ఇదే ఈశ్వరన్న అవసరం లేదు, అది అవసరం లేదు, అది రెడ్ ఆన్ చేయి.
మన హయాంలో మినిమం పలికింది. మనం ఒకసారి ఇదే మద్దతు ధర లేకపోతే రైతు ఇదే రకంగా నష్టపోతే మన హయాంలో మనం ఎంత కొనుగోలు చేసినాం? ఏ రేటు పెట్టి కొనుగోలు చేసినాం?
2500 పెట్టి కొనుగోలు చేశారు. 40 రోజుల్లోనే మళ్ళీ ఇచ్చారు సార్ డబ్బులు కూడా.
సార్. ఒకటి సార్, సార్ 2021లో సార్ మనము ఇన్పుట్ సబ్సిడీ సార్ మన గవర్నమెంట్లో 2021-22లో ఖరీఫ్లో మా ఎమ్మెల్యే గారు రవీంద్రనాథ్ గారు పంట డ్యామేజ్ అయింది సార్, పూర్తిగా దెబ్బతినిపోయింటే విత్తిన 20 రోజుల్లో ఇన్పుట్ సబ్సిడీ రైతులకు తెప్పించాడు.
దగ్గర పెట్టు.
మన జిల్లాకు 4,30,00,000 రూపాయలు తెప్పించిన ఘనత మా ఎమ్మెల్యే గారు మీదే సార్, మన ప్రభుత్వమే సార్ అది. ఈ రోజు సార్ కేవలం దెబ్బతినింది.
జగన్ జగన్ సార్
మనము రైతు బజార్లకు అమ్మినప్పుడు ఇటు కొనుగోలు చేసింది ఎంత రేటుకు? మనం ఇక్కడ కొనుగోలు చేసి కూడా సార్ పంట మన హయాంలో కూడా డ్రాప్ అయితే పంట మనం అదే
సార్
పంట మనం కొనుగోలు చేసింది ఎంత?
2500.
అప్పుడు కూడా 2500 రూపాయలు మనం ధర ఇచ్చి కొనుగోలు చేసినాం.
కొనుగోలు చేశాం.
కొనుగోలు చేసి రైతు బజార్లో పెట్టి అమ్మినారు. రైతు బజార్లో పెట్టి అమ్మినారు.
అప్పుడు కూడా.